ఇది Dulagondi మొక్క.
ఇవి దీని కాయలు. ఇవి చాలా ప్రమాదకరమైనటువంటివి.
గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి, anjivisionకు స్వాగతం. ఈరోజు విషయం ఏమిటంటే, నేను మీకు ఒక కొత్త మొక్కను పరిచయం చేస్తున్నాను. అదే మొక్క Dulagondi, Duradagondi అని అంటాము సాధారణంగా. దీని బైనామికల్ నేమ్ అనగా ద్వినామీకరణ శాస్త్రీయ నామం ఏమనగా mukunapreriers. mukunapreriers దీని బైనామికల్ నేము. సాధారణంగా విలేజ్లలో అనగా గ్రామీణ ప్రాంతాలలో ఈ మొక్కను ఏమంటారు అంటే తీటకోసిరి ఆకు, తీటకోసిరి ఆకు.
ఫ్రెండ్స్, Dulagondi మొక్కను చూద్దాం. ఇక్కడ స్కూలు ప్రహరీ గోడ పైన ఉంది. కొద్దిగా రిస్క్ తీసుకొని లోపలికి వెళ్ళి చూద్దాం. బయటనేమో ఎండిన ఆకులు ఉన్నాయి. బాగుండదనే ఉద్దేశంతో ఆ పచ్చని ఆకులు ఉన్నటువంటి భాగాలను ఇప్పుడు వీడియో తీద్దాం. ఇక్కడ పాములు, పురుగులు, విష పురుగులు అవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ ఈ పై భాగంలో మేకమేయి అనే ఆకు కూడా ఉంది. ఇప్పటికీ పచ్చగా ఉంది ఇక్కడ. ఇది Dulagondi మొక్క ఆకులు అక్కడక్కడ పచ్చగా ఉన్నాయి. మిగతా భాగాలు పసుపు కలర్లోకి మారిపోయాయి. ఈ ఆకుల్ని కూడా ఎప్పుడు కూడా ముట్టుకోకూడదు, దురద. ఇదిగో ఇదే Dulagondi మొక్క. దీని ఆకులు పసుపు కలర్లోకి వచ్చాయి. ఇవి దీని కాయలు. ఇవి చాలా ప్రమాదకరమైనటువంటివి. ఇదిగో చూడడానికి చింతకాయల మాదిరిగా ఉన్నాయి. తాకాము అని అనుకోండి, ఇంకా మన పని అవుట్. దూరం నుండి మాత్రమే చూడాలి.
ఈ కాయల పైన మెత్తటి నునుపైన బాణాల వంటి భాగాలు ఉంటాయి. వీటిని తాకితే ఆ మెత్తటి నునుపైన బాణాల వంటి భాగాలు మన శరీరంలోకి గుచ్చుకొని విషాన్ని ఇస్తాయి. అప్పుడు మనకు దురద కలిగిస్తుంది. ఈ దురద ఎంత కలిగిస్తుంది అంటే రక్తాలు కారే వరకు దురద వస్తుంది. రక్తం వచ్చినా సరే కానీ దీని దురద మాత్రం మానిపోదు. అందుకే ఇది చాలా ప్రమాదకరమైనటువంటి మొక్క. దీన్ని ఎప్పుడూ కూడా తాకరాదు. ప్రతిరోజు వీడియో చేయాలి Dulagondi మొక్క గురించి అని అనుకుంటూ అనుకుంటూనే ఇంత లేట్ అయింది. చివరికి పండుటాకుల వరకు వచ్చేసింది. ఇదిగో ఈ మొక్క ఆకుపచ్చని భాగాలు. వెల్వెట్ మాదిరి చాలా నునుపుగా ఉంటాయి ఈ కాయలు పైభాగం మాత్రం.
కానీ రకరకాల ప్రాంతాలలో దీనిని వేరే విధంగా పిలవవచ్చు. మనకు తెలిసినంత వరకు Dulagondi, Duradagondi ఇది ఈ మొక్క యొక్క నామాలు. ఈ మొక్క చాలా ప్రమాదకరమైనటువంటిది, విషపూరితమైనటువంటిది. కానీ ఇది ఔషధ మొక్క, herbalplant. ఈ ప్రకృతిలో రకరకాల మొక్కలు ఉన్నాయి, మంచిగా ఉపయోగపడేటివి ఉన్నవి, విషపూరితంగా ఉండేటివి. విషపూరితమైనటువంటి వాటిలో ఇది ఒకటి. మళ్ళీ ఇది హెర్బల్ ప్లాంట్గా ఆయుర్వేద పరంగా కూడా ఈ మొక్క ఉపయోగపడుతుంది. ఈ మొక్కను తాకితే దురద అనేది ఎక్కువగా ఉంటుంది. చివరకు రక్తాలు కారంగా కూడా దీని యొక్క దురద పోదు, ఇంకా గోకుడనే ఉంటుంది. అంత తీవ్రమైనటువంటి దురద ఈ మొక్కకు ఉంటుంది. అందుకే ఇది Dulagondi. దురద, దూల. నేను మనగాన్ని, నాకు కండలు ఉన్నాయి, మీసాలు ఉన్నాయి, బలవంతుణ్ణి, కొమ్ములు తిరిగినటువంటి మనగాన్ని, ఓహో ఆహో అని ఎవడైతే అంటాడో వానికి ఉన్నటువంటి దూల ఎక్కువగా ఉంటే వాడు ఈ మొక్క దగ్గరకు వచ్చి వాని దూల తీర్చుకోమని చెప్పండి. ఎవడగాని వాని దూల ఏందో ఈ Dulagondi మొక్క దులిపేస్తుంది. ఎంతటి మనగాడైనా ఈ Dulagondi మొక్క ముందు తల వంచాల్సిందే, ఎవడైనా సరే. అందుకే ఈ మొక్కను ముట్టుకోకూడదు, చూడాలి అంతే. ఈ మొక్క ఫ్యాబేసి కుటుంబానికి చెందినటువంటిది, చిక్కుడు జాతికి చెందినటువంటిది, తీగ మొక్క, ఎగబాకే మొక్క. చిక్కుడు చెట్టుకు, చిక్కుడు కాయ చెట్టుకు ఏ విధంగా మూడు ఆకులు ఉంటాయో ఈ Dulagondi మొక్కకు కూడా ఆకులు కూడా అదే విధంగా ఉంటాయి. ఆకులు అభిముఖంగా ఉంటాయి. ముందు భాగంలో ఒక ఆకు ఉంటుంది, అది కూడా అండాకారం లోపలనే ఉంటుంది. ఇంచుమించు చిక్కుడు జాతికి చెందినటువంటి మొక్క మాదిరిగానే ఉంటుంది, కానీ కొద్దిగా వేరే ఉంటుంది. ఆ కాయలను బట్టి మనం ఈ మొక్కను గుర్తించుకోవాలి. దీని ఆకులను కానీ తాకితే దురద వస్తుంది. దీని కాయల్ని తాకితే ఇంకా విపరీతమైనటువంటి దురద వస్తుంది. ఈ కాయలు velvetbeen ఆకారంలో ఉంటాయి, పైన నునుపుగా ఉంటాయి. ఆ నునుపుగా ఉన్నటువంటి భాగంలో చిన్న చిన్న సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి బాణాల వంటి భాగాలు ఉంటాయి. అవి మన శరీరానికి గుచ్చుకుంటే తీవ్రమైనటువంటి దురద వస్తుంది. ఎందుకు అంటే టాక్సిన్ విషాన్ని అవి మన శరీరంలోకి చొప్పిస్తాయి. అంతటి ప్రమాదకరమైనటువంటి మొక్క ఈ Dulagondi మొక్క. కాబట్టి ఎవరే కానీ దూల తీర్చుకోవాలి అని అనుకుంటే నేను ఒకటే విషయం చెప్తున్నాను, ఈ మొక్క దగ్గరకు వచ్చి దూల తీర్చుకోండి. మీ దూలనైనా తీరాలి, ఆ Dulagondi మొక్క దూలనైనా తీరాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మొక్క ఎలా ఉంటుంది, ఎక్కడ దొరుకుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ఈ మొక్క నీటి పరివాహ ప్రాంతాల లోపల, ఏటి ఒడ్డు లోపల దగ్గర, ఆ పొదల పక్కన కొద్దిగా నీరు పారితే చాలు ఆ ప్రాంతంలో ఇది ఉంటుంది ఎక్కువ శాతం. మరి ఎక్కడైనా కనిపిస్తుంది. ఈ వర్షాకాలంలో ఎక్కువగా కనిపిస్తుంది, ఈ ఎండాకాలంలో అయితే కనిపించదు. ఎందుకంటే నీటి ప్రభావము లేకుంటుంది కాబట్టి కనిపించదు, తక్కువ ఆకులు ఎండిపోతుంటాయి. వర్షాకాలంలో మనకి ఎక్కువగా కనిపిస్తుంది.
వీడియో తీద్దాం తీద్దాం అనుకుంటా ప్రతిరోజు లేట్ అవుతుంది. చివరకు పండుటాకులు ఆ కాయలు కానొచ్చినాయి, ఇంకా ఇది కూడా పోతాయి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఎక్కడైనా ఈ మొక్క ఉంటే చూడండి, కానీ ముట్టుకోకండి. నేను చెప్పాను కదా, ఈ మొక్కను కానీ స్త్రీలను కానీ ఇప్పుడు కూడా ముట్టుకోకూడదు, వివాదాల్లో చిక్కుకుంటారు. ఇది నిత్య జీవితంలో పురుషులకు ఉండేటటువంటి ఒక గుణపాఠం కావాలి ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. నేను చెప్పిన విషయాలు మీకు నచ్చితే, నా వీడియో క్వాలిటీ నేను చెప్పే విధానం మీకు నచ్చితే నా ఛానల్కు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక సెలవు. Thank you so much for your watching.